ప్రైవేటు విద్యా వ్యాపార సంస్థలకు కూడా మేము హెచ్చరిస్తున్నాం. ఇది విద్య అనేది వ్యాపారం కాదు, విద్య అనేది సేవ. విద్యార్థులకు నువ్వు విద్య అందించాల్సినది నువ్వు కోట్ల రూపాయలు దండుకుంటూ విద్యార్థుల మీద, వాళ్ళ తల్లిదండ్రుల మీద భారాన్ని మోపుతున్నారు, వాళ్ళ నెత్తుడు కూడు తింటున్నారు అని చెప్పేసి ఏబీవీపీ ఆరోపిస్తున్నది. అలాంటి విద్యార్థుల దగ్గర మీరు లక్షల రూపాయలు డొనేషన్ల రూపంలో వసూలు చేయడానికి మీకు సిగ్గు అనిపించాలి. మీకు ఎవరు అర్హత ఇచ్చిందని చెప్పేసి, మీకు ఏం అధికారం ఉందని చెప్పేసి మీ విద్యా సంస్థలు బంద్ చేస్తున్నారు. విద్యార్థుల పక్షాన ఉంటున్నాం, విద్యార్థులతోనే మీరు లక్షల మందితో సభ పెడతామంటున్నారు కదా, మీకు కొంచెమైనా సిగ్గు అనిపిస్తలేదా, ఇజ్జత్ అనిపిస్తలేదా అని చెప్పేసి ఈ సందర్భంగా అనుకుంటున్నాం. మీరు విద్యార్థుల పక్షాన ఉండేటోళ్ళు అయితే విద్యార్థులకు వాళ్ళ నుంచి ఫీజులు వసూలు చేయకుండా ప్రభుత్వం దగ్గర నుంచి మేమే వసూలు చేసుకుంటామని చెప్పేసి సర్టిఫికెట్ ఇచ్చే తెలివి ఉంటే మీరు విద్యార్థులను మీ వకాల్తా పుచ్చుకోవాలి. విద్యార్థులు మీరు సర్టిఫికెట్లు ఇవ్వకపోవడం మూలంగా వాళ్ళు ఉన్నత చదువులో పోలేకపోతున్నారు, వాళ్ళు ఉన్నత విద్యను అభ్యసించలేకపోతున్నారు, వాళ్ళ పాపం మీకు కొడతాయని చెప్పేసి ఈ సందర్భంగా ఉన్నత విద్యా సంస్థ ప్రైవేట్ ఏవైతే ఉన్నాయో వాటిని కూడా.